హాయ్ అండి, ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు svv vlogsలో వచ్చేసి వేసవికాలం అయితే స్టార్ట్ అయిపోయింది కదండి. ఇంకా వేసవిలో మనం తీసుకోవాల్సిన food అండి. మెయిన్గా వచ్చేసి వేసవిలో వచ్చేసి మనం తీసుకోవాల్సిన మెయిన్ food వచ్చేసి, నేను మట్టి పాత్ర ఒకటి తీసుకున్నాను అండి. పాలు అయితే కాసి పెట్టేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి గంజి అయితే ఉంచుకున్నాను. నైట్ పూట అండి ఇది వచ్చేసేది ప్రాసెస్. ఇంకా ఉల్లిపాయ కూడా కోసి పెడుతున్నాను అనమాట. 2 పచ్చిమిర్చి తీసుకున్నాను. నైట్ మేము భోజనం చేసిన తర్వాత, మనం భోజనం చేసిన తర్వాత కాదండి, చేసేటప్పుడు మనం వండేటప్పుడు కొంచెం అన్నం అయితే మనం ఉంచుకోవాలి. ఎగస్ట్రా అయితే మనం వండుకొని ఉంచుకున్నామంటే సరిపోతుంది. ఇలా మట్టి పాత్ర తీసుకొని దాంట్లో అయితే అన్నం అయితే వేసుకున్నాను. మనం ఏ పాత్ర అయినా పర్వాలేదు, నేనైతే మట్టి పాత్ర అయితే తీసుకున్నాను. ఇట్లా అన్నం అయితే వేసుకొని నైట్ ఉంచుకున్న గంజి అయితే ఉంది కదా, మనం అన్నం వండే ముందు అయితే గంజి అయితే ఉంచుకొని పెట్టుకున్న ఆ గంజి అయితే ఆ అన్నంలో అయితే వేసేసుకుంటున్నాను. ఈ ప్రాసెస్ అనేది ఇలా చేసుకుంటే చాలా మంచిదండి. తర్వాత మనం కాచి పెట్టుకున్న వేడి వేడి పాలు అయితే పోసుకున్నాను. ఎందుకంటే వేడి పాలు పోసుకునేది, అన్నం చల్లగా ఉంది, గంజి కూడా చల్లారిపోయింది కాబట్టి పాలు వేడిగా పోసుకుంటే మనకి గోరచ్చగా ఉంటుంది, సరిపోతుంది మనకి తోడు వేసుకోవటానికి. నైట్ పూటే మనం ఈ ప్రాసెస్ అయితే చేసి పెట్టేసుకోవాలి. ఉదయానికల్లా మనకి తోడుకుంటుంది. ఇక ఎర్లీ మార్నింగ్ మనం బ్రష్ చేసిన తర్వాత టిఫిన్ చేసే కంటే ముందు కూడా ఇది మనం తీసుకున్నామంటే ఒంటికి మంచిగా సలవ చేస్తుంది. ఎండలో పనిచేసే వాళ్ళకి కూడా వడదెబ్బ తగలదండి. ఈ food తినటం వల్ల మనకి కొంచెం ఎనర్జీ కూడా ఉంటుంది. మనం ఉల్లిపాయ అయితే వేసుకున్నాము. తర్వాత పచ్చిమిర్చి కూడా 2 పచ్చిమిరపకాయలు అయితే ఇలా వేసుకోవాలి. మేమైతే మా ఇంట్లో వేసవికాలం స్టార్ట్ అయ్యగానే ఈ పద్ధతి అయితే ఫాలో అవుతామండి. ముగ్గురు ఉంటాము, మా పండుతో సహా మేమిద్దరము. ఇక అందరం తలో కొంచెం అయితే ముందు టిఫిన్ కన్నా ముందు కూడా మేము ఈ food అయితే తీసుకుంటాము. పెరుగన్నం అనమాట. చాలా సలవ చేసిద్ది, పిల్లలకు కూడా పెడితే మంచిదండి, మంచి ఎనర్జీగా ఉంటుంది. ఇక నెక్స్ట్ మార్నింగ్ అండి, ఇట్లయితే తోడుకుంది. మనం తోడేసుకున్నాం కదా, అన్నంలో పాలు పోసుకొని ఇంకా గంజి అది వేసుకొని చక్కగా తోడుకుందండి. మనం ఇలా కలుపుకోవాలి మొత్తం పెరుగంతా అన్నంలో కలిసేటట్టుగా, ఇంకా మొత్తం ఉల్లిపాయ ఇంకా మొత్తం కలిసేటట్టుగా మనం కలుపుకొని పెట్టుకోవాలి. పూర్వకాలం ఇదే food అండి ఫాలో అయ్యేవాళ్ళు. ఇదివరకు టిఫిన్లు అట్లా ఏముండే కాదు, ఇట్లాంటి ఫుడ్డే తినేవాళ్ళు, మంచి ఎనర్జీగా ఉండేవాళ్ళు కూడాను. ఎవరన్నా వీలైతే ఈ food తినడానికి ప్రయత్నం చేయండి. ఇంకా ప్లేట్లో అయితే పెట్టేసుకుంటున్నాను అండి, సర్వ్ చేస్తున్నాను అనమాట. పండు అయితే తినేసి స్కూల్కి అయితే వెళ్ళిపోయాడు. ఇంకా మా వారికి అయితే వేస్తున్నాను. మనం పచ్చిమిర్చి అయినా నంచుకొని తినచ్చు, లేకపోతే నిమ్మకాయ పచ్చడి కానీ ఏదన్నా ఒక ఊరగాయ కానీ పెట్టుకొని తినచ్చు, బాగుంటుంది. వేసవిలో వచ్చేసి మంచి food అండి, నీరసం రానివ్వదు, మనకి ఫుల్ ఎనర్జీగా ఉంటుంది ఈ పెరుగన్నం అయితే. ఎవరన్నా ట్రై చేసి చూడండి. తర్వాత నెక్స్ట్ food వచ్చేసి మనకి ambali. ambali కూడా మంచి food అండి వేసవిలో.
ఒక గిన్నె అయితే తీసుకొని ఒక హాఫ్ లీటర్ వరకు నేను నీళ్ళు అయితే వేసుకొని కాగపెట్టుకుంటున్నాను పక్కన పొయ్యి మీద. ఇక ఒక బౌల్ తీసుకొని దాంట్లో 2 స్పూన్లు వచ్చేసి రాగిపిండి తీసుకున్నాను. మనం రెడీమేడ్గా దొరుకుతుంది, లేకపోతే మనకి రాగులైనా తీసుకొని శుభ్రం చేసుకొని కడిగి ఆరబెట్టుకొని మిల్లైనా పట్టించుకోవచ్చండి, ఇంకా మంచిది. నీళ్ళైతే కాగుతుంది కదా, ఒక చిన్న ముక్క అండి, అల్లం ముక్క అయితే వేసుకుంటున్నాను. కచ్చాబచ్చాగా దంచుకోవాలన్నమాట అల్లం ముక్కని. అంబలిలో కొంచెం మనం చిన్నగా కొంచెం అల్లం పేస్ట్ అయితే వేసుకున్నామంటే బాగుంటుంది. కచ్చాబచ్చగా దంచుకున్నాం కాబట్టి పర్వాలేదండి, బాగుంటుంది. ఇంకా ఇలా అయితే వేసుకున్నాను కాగే నీళ్ళల్లో. ఇంకా మనం ముందుగా రాగిపిండి అయితే వాటర్లో తడిపి పెట్టేసుకున్నాం కదా, మనం వాటర్లో కొంచెం ఉప్పు కూడా వేసుకొని మరగపెట్టుకోవాలి. ఈ రాగిపిండి కలుపుకున్నాం కదండి, కలుపుకున్న వాటర్ కూడా వేసుకోవాలి. ఇలా వేయటం వల్ల ఏంటంటే మనకి ఉండలు ఉండలుగా కట్టదు, ఇంకా మనం ఈజీగా కలుపుకోవచ్చు, తొందరగా ఉడుకుతుంది. ఇలా మనకి 2-3 నిమిషాల వరకు మనకి ఇలా పొంగు వచ్చే వరకు కూడా మనం ఉడికించుకోవాలి ఈ అంబలిని అనేది. ఇట్లా మనం దగ్గరుండి కలుపుకుంటూ మనం ఉడికించుకోవాలన్నమాట. కనీసం ఒక 3-4 నిమిషాల వరకైనా మనకి ఇలా పొంగు వచ్చే వరకు కూడా ఇట్లా మనము కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఉడికిన తర్వాత దించేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ అంబలి అనేది పూర్తిగా చల్లారిపోవాలండి. ఈలోపు నేను పెరుగు అయితే తీసుకొని పెరుగుని మజ్జిగగా చిలుక్కోవాలన్నమాట. ఇలా మనం మిషన్తో కానీ కవంక కానీ ఎట్టా అయినా సరే మనం మజ్జిగ చేసుకోవచ్చు. ఈ మజ్జిగ కూడా వేసవికాలం చాలా మంచిదండి. కొంతమంది మజ్జిగ చిక్కగా వేసుకొని తింటారు, కానీ పలచగా చేసుకోవాలండి. పలచగా చేసుకొని మజ్జిగ తాగొచ్చు వేసవికాలం. నేను అంబలిలో అయితే ఇలా కలుపుకుంటున్నాను, మజ్జిగ పోసుకొని కలుపుకుంటున్నాను అనమాట. ఇలా మజ్జిగ వేసి కలుపుకున్న అంబలి వేసవికాలంలో మంచి సలవ చేస్తుందండి. మనకి పొట్ట కూడా నిండుగా ఉన్నట్టు ఉంటుంది, మంచిది కూడా హెల్త్ పరంగా కూడా. ఒక గ్లాస్లో పోసేసుకుంటున్నాను. ఇది కూడా మేము టిఫిన్ చేసిన తర్వాత తాగుతాము. ఇట్లా గ్లాస్లో పోసేసుకొని ఉల్లిపాయ అండి, సన్నగా కోసుకుని ఉల్లిపాయ అయితే వేసుకున్నామంటే మధ్య మధ్యలో తగులుతూ బాగుంటుంది. ఇదే అండి వాళ్ళకి వీడియో అయితే. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి.